హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే డాక్టర్లకే మతి పోగొడుతున్న ఫేస్ క్రీమ్ అయితే తయారు చేసి అయితే చూపిస్తున్నా. ఇంకా చాలా మంది అయితే బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళి ఏవేవో క్రీమ్స్ అయితే వాడుతుంటారు. కానీ మన స్కిన్ అంటే మన చర్మము పుట్టినప్పుడు ఎట్లుంటుందో మనం పెరిగి పెద్దగా అయ్యి చనిపోయే వరకు కూడా అదే కలర్ అయితే ఉంటుంది. కానీ నల్ల కలర్ అయితే తెల్ల కలర్ అయితే ఏం రాదు కదా. తెల్ల ఉన్న కలరు నల్ల కలర్ అయితే ఏం కాదు. ఇంకా కాకపోతే గ్లోనెస్ కోసం అనేది మనమైతే చాలా క్రీమ్స్ అయితే వాడుతుంటారు. మళ్ళీ ఆ క్రీమ్స్ వాడడం వల్ల మన స్కిన్ అనేది చాలా పాడవుతుంది. ఇంకా అస్సలు పెట్టకూడదు. అందులో ఏవేవి క్రీమ్స్ వాడతారో మనకు తెలియదు కదా. మన ముందర అయితే ఏం తయారు చేయరు కదా. మనకు తెలియకుండా ఏవేవో క్రీమ్స్ వాడుతుంటారు. ఆ క్రీమ్స్ వాడడం వల్ల ఫేస్ అయితే చాలా సైడ్ ఎఫెక్ట్ అయితే వస్తుంది. కొందరికి తొందర చూపిస్తుంది, కొందరికి మాత్రం ఏజ్ మీద పడే కొద్దీ దాని ఎఫెక్ట్ అనేది అప్పుడు తెలుస్తుంటుంది. అందుకోసమనే బయటి క్రీమ్స్ వాడకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ విధంగా ఫేస్ క్రీమ్ తయారు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. మన స్కిన్ ఎప్పటికీ పాడవకుండా అయితే ఉంటుంది. ఇంకా మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, నేను ఈ ఫేస్ క్రీమ్ ఏ విధంగా తయారు చేసిన అనేది చూడండి. నేనైతే ఒక స్పూను పసుపు వాడుతున్నా. పసుపు అంటే మనం షాప్లో కొన్న పసుపు కాదు, మనం ఇంట్లోనే నేను తయారు చేసిన పసుపు. ఆ పసుపు అయితే ఒక స్పూన్ అయితే వాడిన తర్వాత ఒక స్పూను శనగపిండి, హాఫ్ స్పూను అంటే సగం స్పూను చక్కెర వేసుకోవాలి. చక్కెర అనేది మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ను పోగొడుతుంది. ఈ ట్యాన్ ఉండడం వల్ల ఫేస్ అనేది గ్లోనెస్ రానివ్వదు. అందుకోసమని చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని ఇంకా మూడిట్లో కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా వేసుకొని ముఖానికి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక 5-10 నిమిషాలు బాగా మసాజ్ చేయాలి. ఎంత మసాజ్ చేస్తే మన ఫేస్ అనేది అంత గ్లో వస్తుంది. మనం గిన్నెలు బాగా బలం కొద్దీ బాగా రుద్దుతేనే గిన్నెలు తెల్లగైతాయి. ఇంకా అదేదో ఇట్లా మీద మీద రుద్ది ఉదర బదర రుద్దితే తెల్లగైతే సేమ్ మన ఫేస్ కూడా అట్లనే ఎంత బాగా మసాజ్ చేస్తే అంత ఫేస్ అనేది గ్లో వస్తుంది. ఈ విధంగా 10 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. తర్వాత నేను 10 నిమిషాల తర్వాత చూడండి, నేనైతే ఫేస్ అయితే కడుక్కున్నా. నా ఫేస్ అయితే గ్లో అయితే వచ్చింది కదా. మీకైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ ఫేస్ క్రీమ్ తయారు చేసుకోండి. ఓకేనా? Bye bye.